నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. పాపాల పుట్టగా మధ్యప్రదేశ్ లిక్కర్ కంపెనీ. మధ్యప్రదేశ్కు చెందిన సోమ్ డిస్టిలరీస్ కంపెనీ దేశంలో వివాదాస్పద మద్యం తయారీ కంపెనీల్లో ఒకటని పారిశ్రామిక నిపుణులు, రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఈ కంపెనీ వ్యవస్థాపకుడైన జగదీష్ కుమార్ అరోరా తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడానికి, ఇదే సమయంలో కంపెనీ మూలాలను రక్షించుకోవడానికి ప్రధాన పార్టీల నేతలందరినీ సఖ్యతతో ఉంటారని పేర్కొంటున్నారు. అవసరమైనప్పుడు రాజకీయ పార్టీలకు పెద్ద ఎత్తున ముడుపులను సమర్పించుకుంటారని సమాచారం. రాజకీయ నేతల అండదండలతో బీజేపీ, కాంగ్రెస్ పాలిత 23 రాష్ట్రాలు, యూటీల్లో సోమ్ కంపెనీ మద్యం ఏరులై పారే స్థాయికి చేరుకున్నది. భూపాల్లో సోమ్ కంపెనీ ఏర్పాటు చేసిన దేశంలోని తొలి స్పిరిట్ పోర్ట్ఫోలియోలో మద్యం నాణ్యత ప్రమాణాలు గాలిలో కలిసిపోయాయి. డబ్బులకు ఆశపడి కల్తీ మద్యాన్ని ఈ పాయింట్లలో తయారు చేయడంతో 2021లో మధ్యప్రదేశ్లో 24 మంది మృత్యువాత పడ్డట్టు జాతీయ హిందీ పత్రిక దైనిక్ భాస్కర్ ఓ కథనంలో వెల్లడించింది. దీని ఫలితంగానే ప్లాన్ను సీజ్ చేసినట్టు వివరించింది. గుజరాత్లోని ఈ మద్యాన్ని తాగి మరికొందరు మరణించినట్టు ఆరోపణలున్నాయి. సోమ్ కంపెనీ మద్యం నాణ్యత విషయంలో ఫిర్యాదులు అందడంతో ఇటీవలే మధ్యప్రదేశ్ సర్కారు ఆ కంపెనీకి నోటీసులు ఇచ్చింది. ఇక పన్ను ఎగవేత ఆరోపణలు కూడా సోమ్ కంపెనీకి కొత్త కాదు. స్థానిక పత్రికల నుంచి రైటర్స్ వంటి అంతర్జాతీయ పత్రికల వరకు ఈ ఎగవేత అక్రమాలకు సంబంధించిన కథనాలు పుంఖాను పుంఖాలుగా వెలువడ్డాయి. కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా 2021లో సోమ్ డిస్టిలరీస్ అండ్ బ్రేవరీస్పై దాడులు జరిపింది. ధరల నిర్ధారణ, సిండికేట్ తదితర వ్యవహారాలపై వచ్చిన ఆరోపణల నేపథ్యంలో సీసీఐ అధికారులు సోమ్ డిస్టిలరీస్ సంస్థపై దాడులు చేశారు. సీఎం నుంచి స్థానిక కౌన్సిలర్ వరకు అందరితో మంచిగా ఉండేందుకు గుట్టు చప్పుడు కాకుండా ముడుపులను లక్షిత పార్టీలకు, నేతలకు చేరవేయడంలో సోమ్ నిర్వాహకులది అందవేసిన చెయ్యిగా చెప్తారు. పార్టీల ఎన్నికల ప్రచారానికి స్పాన్సర్షిప్, నేతలకు గిఫ్ట్ల రూపంలో ఇండ్లు, బంగారం, భూములను ఎవరికీ తెలియకుండా చేరవేయడం సోమ్ స్పెషాలిటీ. అంతేకాదు, బీజేపీ, కాంగ్రెస్కు ఎన్నికల ఫండింగ్లోని ఈ సంస్థ కీలకంగా వ్యవహరించినట్టు ఎలక్ట్రోలల్ బాండ్ల వివరాలను బట్టి అర్థమవుతున్నది.